Welcome to iDream. నా పేరు లుంబిని. మీ రిలేషన్షిప్ బాగుందా? అఫ్ కోర్స్ రైట్ పర్సన్తో ఉంటే క్లారిటీ ఉంటుంది. బట్ కొద్దో గొప్ప కన్ఫ్యూజన్, చాలా డౌట్స్, మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. సో అవన్నీ అడ్రస్ చేయడానికి స్పెషలీ జెన్జీ వీళ్ళ రిలేషన్షిప్స్, ఫీలింగ్స్, ఎమోషన్స్ ఇవన్నిటి కూడా ఒక కేటగిరీలోకి తీసుకొచ్చి ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ emotional intelligence expert and relationship coach Ganesh Mandadi గారు. Let's talk to him. Hello sir.
Hello అండి.
నమస్తే.
నమస్తే.
ఫస్ట్ సార్, ఎమోషనల్ అవైలబిలిటీ. ఒక పర్సన్ ఒక రోజు బిజీగా ఉండొచ్చు, 2 రోజులు బిజీగా ఉండొచ్చు, ఫోన్ మీద ఉండొచ్చు, ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటుండొచ్చు, ఆఫీస్ వర్క్, ఎనీథింగ్. ఎక్కువగా ఒకటే రకమైన ఫోకస్ ఉంది. అన్లెస్ లైక్ పార్ట్నర్తో మాట్లాడకుండా, అంటే ఎమోషనల్గా వీళ్ళకి కావాల్సినప్పుడు అవైలబుల్గా లేకపోవడము will effect relationship కదా.
ఖచ్చితంగా.
సో ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అండ్ దాని నుండి బయటకు రావాలి అంటే ఆ ఎమోషనలీ అన్అవైలబుల్ ఫీల్ అవుతుంది కదా ఒక పార్ట్నర్, అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, any person can be. So అలా ఫీల్ అవుతున్నప్పుడు దాన్ని ఎలా ట్యాకిల్ చేసుకోవాలి, ఎలా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి దీన్ని?
ఇది చాలా ఇగ్నోర్డ్ టాపిక్ అండి. చాలా మందికి తెలియదు. చాలా లైట్గా గ్రాంటెడ్గా తీసుకున్న టాపిక్ ఇది. ఇమోషన్స్ అనగానే చాలా మంది ఓకే కోపతాపాలు, ఎక్స్ప్రెషన్స్ అవి అనుకుంటారు. అది కాదు కావాల్సింది. మనిషి మాట్లాడేదే ఇమోషన్స్తో. ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నాడా, దుఃఖంగా ఉన్నాడా, అంటే ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఇమోషన్స్. మాటలు చెప్పనివి ఇమోషన్స్ చెప్పేటి చాలా ఉంటాయి. మీదికి నేను బాగున్నానన్నా నా ఇమోషన్స్ చెప్తాయి నేను బాగున్నానా బాగలేనా అని. ఎంత లెవెల్ అంటే how happy, how sad అనేది కూడా ఎమోషన్సే చెప్తాయి. సో ఇక్కడ మెయిన్ ఈ మధ్యకాలంలో మ్యారీడ్ కపుల్స్ మధ్యలో రిలేషన్షిప్లో మేజర్ క్రాక్స్ కావచ్చు, బిగ్గెస్ట్ బ్రేకప్స్, క్రాక్స్ అవ్వడానికి కారణం ఇమోషనల్ అవైలబిలిటీ, ఇమోషనల్ డిస్కనెక్టే. ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు సైకాలజీ ప్రకారం ఎలా ఉందంటే, ఇప్పుడు మేల్ అండ్ ఫిమేల్లో ఇద్దరు డిఫరెంట్ కోపింగ్ మెకానిజమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఇమోషన్స్ ఉంటాయి. మేల్ అండ్ ఫిమేల్కి ఇద్దరికి ఎమోషన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ ఫిమేల్కి మాత్రము ఇమోషనల్ అవైలబిలిటీ అనేది చాలా క్రిటికల్, నాన్ నెగోషియబుల్. ఒక భర్త ఎంత మంచివాడైనా, ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నా, ఓకే, ఎంత గొప్ప సక్సెస్ఫుల్ పర్సన్ అయినా, ఎన్ని డబ్బులున్నా, if is not available emotionally, భార్యకి అతను is like not acceptable. Average కూడా కాదు, not acceptable. ఎందుకంటే తను ఎంత దూరానికైనా వెళ్తుంది. మ్యారేజ్ రిలేషన్షిప్ టు బ్రేక్ చేసుకోవడానికి కూడా సిద్ధపడుతుంది. ఎందుకంటే ఇమోషనల్ అవైలబిలిటీ అనేది it is like a food. మనం తినే భోజనం డైట్ లాగా. మనం ఒక పూట తినకుంటుంటాము, రెండు పూటలు తినకుంటే we go down, glucose level తగ్గుతాయి, మన హెల్త్ ఎలాగ డిటెరేట్ అవుతుందో ఇమోషన్స్ కూడా అలాగే. ఇమోషనల్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పర్టికులర్గా ఫిమేల్స్కి every day daily dose of emotions కావాల్సిందే. ఇమోషనల్ డైట్ ఏంటంటే ఎదుటి వాళ్ళు ఏదన్నా ఫీలింగ్స్ షేర్ చేసుకున్నా, ఏదైనా విషయం షేర్ చేసుకున్నా, అన్బయాస్డ్గా, జడ్జిమెంటల్గా కాకుండా యాజ్ it ఈస్గా విని అక్నాలజ్ చేయడమే ఎమోషనల్ డైట్.
Basic thing.
అప్పుడప్పుడు ఓకే, ఇది బాగుంది, ఇది బాగాలేదు, you are good, validations, కొన్ని కొన్ని వ్యాలిడేషన్స్ అండ్ కొన్ని కొన్ని ఏంటంటే యాక్సెప్టెన్స్ అనమాట.
అప్పుడప్పుడు జస్ట్ లిజనింగ్ అంతే, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు.
జస్ట్ లిజనింగ్. ఇప్పుడు భార్యలు, ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పుంటాను అండ్ మన వీడియోస్లో కూడా నేను నా దగ్గరకు వచ్చే కపుల్స్ కూడా కోచింగ్లో కూడా అదే చెప్తాను. సార్, నేను అన్ని ఇస్తున్నాను, భార్యకు కావాల్సినవి అన్నీ కొనిస్తున్నాను, బట్టలు షాపింగ్, బంగారం షాపింగ్, ఫ్రిడ్జ్ నిండా సామాను ఉంటాయి, అన్నీ చూసుకుంటాను నేను, కావాల్సిన ఏది అడిగిన ఇస్తున్నాను సార్ నేను, అయినా కానీ ప్రేమ లేదంటుంది. నేనంటే నాకు తన మీద ప్రేమ లేదంటుంది, నేను ప్రేమ చూపించట్లేదని నా మీద ఎప్పుడు పెద్ద కంప్లైంట్, ఒక అలిగేషన్ అని భర్త ఎక్స్ప్రెస్ చేస్తాడు. చేసి అక్కడ అది ప్రాబ్లం ఏంటంటే ఆ భార్యకి అది ప్రేమలా కనపడదు. లాజికల్గా కూడా కరెక్టే, అది ఎమోషనల్గా లాజికల్ కూడా తన వర్షన్ కరెక్టే. ఎందుకంటే భార్యకి భర్త ఇవన్నీ సదుపాయాలు అంటే మెటీరియలిస్ట్గా అవన్నీ అరేంజ్ చేయడం, సేఫ్టీ చూసుకోవడం, ఇవన్నీ కూడా ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీగానే చూస్తుంది తను, ప్రేమగా చూడదు. తన లవ్ లాంగ్వేజ్, తనకు ప్రేమకిచ్చే డెఫినేషన్ ఏంటంటే, నేను చెప్పింది అంటే నేను చెప్పి నా ఎమోషన్స్ని నా భర్త కనెక్ట్ అవ్వాలి, నాకు ఇమోషనల్గా అవైలబిలిటీ ఉండాలా, నేను బాధలో ఉన్నప్పుడు నా బాధని యాజ్ it ఈస్గా వినాలి, క్వశ్చన్ చేయకూడదు, జడ్జి చేయకూడదు, క్రిటిసైజ్ చేయకూడదు, వ్యాలిడేట్ చేయకూడదు, నా ఫీలింగ్స్ని యాక్సెప్ట్ చేయాలి. తర్వాత నాకున్న బాధ, నాకున్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి సొల్యూషన్ ఇవ్వకున్నా పర్లేదు, కానీ నా ఎమోషన్స్ని వ్యాలిడేట్ చేయాలి, అవైలబుల్గా ఉండాలి. నేను డౌన్గా ఉన్నప్పుడు నా ఫీలింగ్స్ని పంచుకోవడానికి తను నా దగ్గర ఉండాలి. This is what definition of love for a women most probably. అంటే ఈ సైకాలజీ ప్రకారం ఉమెన్ సైకాలజీలో they are more emotionally driven. వాళ్ళ డెఫినేషన్ అలాగే ఉంటుంది, 80%. Not generalizing 100%, but 80% అలాగే ఉంటుంది. భర్తలకి ఏంటంటే they are always like a providers, care givers, providers, logistics arrange చేస్తున్నాము అండ్ అదే ప్రేమ అనుకుంటారు వాళ్ళు. ఇక్కడే బిగ్గెస్ట్ గ్యాప్. అది ప్రేమనే, ప్రేమతో చేస్తున్నాడు కానీ ఒక బాధ్యతగా ఎదుటి వ్యక్తి ట్రీట్ చేస్తాడు. సో ఒక ఇమోషనల్ అవైలబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని ఎమోషన్స్ని, సంతోషాన్ని కూడా పంచుకోవాలి. ఎప్పుడైనా సంతోషంగా ఉన్నప్పుడు ఒకరు సంతోషంగా ఉంటే రెండో వ్యక్తి కూడా సంతోషాన్ని మిర్రర్ చేయాలి. ఏ అంత సెలబ్రేషన్ ఎందుకు అవసరమా అన్నావు అనుకో, ఎదుటి వ్యక్తి సంతోషం కాస్త ఆవిరవుతుంది. సంతోషాన్ని పంచుకోవాలి. ఎదుటి వ్యక్తి కష్టంగా ఉన్నప్పుడు లైఫ్ పార్ట్నర్ ఆ బాధను కూడా ఆ టైంలో ఎంపతైజ్ చేయాలి. అసలు ఏంటి ప్రాబ్లం, ఏంటి, ఎందుకైంది, ఎందుకు ఫీల్ అవుతున్నావు, అవన్నీ సెకండరీ. అయ్యో ఏంటి అని మరీ డీప్కి వెళ్ళకుండా సూపర్ఫిషియల్ లెవెల్గా పై లెవెల్లోనే ఎంపతైజ్ చేయాలి. తర్వాత ఎమోషన్ సెటిల్ అయ్యాక తర్వాత అడగొచ్చు మీరు. కానీ ఎమోషనల్ రోలర్ కోస్టర్ టైంలో మాత్రం చేయకూడదు.
బట్ ఇక్కడే మెన్స్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే ఇంతకుముందు అనుకోండి, ఎవరైతే వైఫ్స్ ఉన్నారో వాళ్ళు ఆల్వేస్ అవైలబుల్గా ఉన్నారు, ఆల్వేస్ వాళ్ళకి ఏం కావాలో చూసుకున్నారు, ఎమోషనల్లీ అవైలబుల్గా ఉన్నారు. ఇప్పుడు they are working, they taking care of kids, they are doing everything. So వీళ్ళకి కూడా ఆపోజిట్, ఇప్పుడు మెన్స్ పర్స్పెక్టివ్లో కూడా మనం మాట్లాడుకోవాలి కాబట్టి ఆ ఎమోషనల్ అవైలబిలిటీ మిస్ అవుతుంది వాళ్ళకి కూడా. So how can it get ఆ బ్యాలెన్స్ అనేది ఎలా తీసుకురావచ్చు?
ఇప్పుడు నేను మెన్ తప్పుడు పట్టట్లేదు, ఉమెన్ కూడా తప్పు పట్టట్లేదు. Because both are psychological, emotionally driven differently, స్లైట్గా different. ఒకరి సైకాలజీ అంటే ఒకరి ఏమంటావు ఆ టేస్ట్లని, ఒకరి డిజైర్స్ని ఒకరు రెస్పెక్ట్ చేయాలి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ప్రతిరోజు అండి అలాగే భర్తకు మేల్ కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇమోషనల్గా అవైలబిలిటీ లేకుంటే భర్త ఇమీడియట్ సఫర్ అయ్యేది ఏం తెలుసా? He will lose his respect.
Okay.
డైరెక్ట్గా పర్సనల్గా రెస్పెక్ట్ చేయదు. అంటే she will outburst, నువ్వు ఇంత, నీ మీద ప్రేమ లేదు, అది ఇది అని. ఇంకా కూడా అవైలబిలిటీ లేదనుకో, it will get to next level. వాళ్ళ అమ్మ నాన్న ముందు కూడా she will not respect. ఇంకా కూడా అవైలబుల్ లేరనుకో, నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఇంకా గట్టిగా అరిస్తే థర్డ్ పర్సన్ కూడా వినబడుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ తన హర్టే కాదు, భార్య హర్ట్ అవ్వడమే కాదు, భర్త కూడా హర్ట్ అవుతాడు. నాన్ నెగోషియబుల్ ఏంటంటే భర్తకి ఎప్పుడైనా respect is a top priority. నాకు అంటే తనకు రెస్పెక్ట్ ఇస్తే ఎంత దూరమైనా వెళ్తాడు, ఏదైనా చేస్తాడు.
ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే తన రెస్పెక్ట్ కోల్పోతున్నాడు, ఇక్కడేమో ఇమోషనల్ అవైలబిలిటీ కోల్పోతుంది. అలాగని ఇప్పుడు మేల్కి ఇమోషన్స్ లేవా అని కాదు, ఇమోషన్స్ ఉంటాయి, బట్ దాన్ని మ్యాగ్నిట్యూడ్ అనేది తక్కువ ఉంటుంది. సో అలాగని ఫిమేల్కి రెస్పెక్ట్ వద్దా అంటే రెస్పెక్ట్ కావాలి, but emotional availability is top priority.
కావాలి. Right.
అది ఉంటే రెస్పెక్ట్ కొంచెం తగ్గించినా నడుస్తుంది. ఇక్కడ రెస్పెక్ట్ ఉంటే మిగతావన్నీ సెకండరీ అవుతాయి. అలాగే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మామూలుగా మాటలు కూడా అండి, ఎక్కువ మాటలు మాట్లాడాలి. ఫిమేల్ ఆల్మోస్ట్ ఒక 20,000 వర్డ్స్ మాట్లాడతారు పర్ డే. అంటే లైక్ టెస్ట్ ప్రకారం సైంటిఫిక్ టెస్ట్లు పెట్టారు కదా, మనకు కూడా ఒక 60-65,000 థాట్స్ ఎలా వస్తాయో వాళ్ళు ఎక్కువ మాట్లాడతారు, మేల్ తక్కువ మాట్లాడతారు. ఈ బ్యాలెన్సింగ్ అనేది, ఇమోషనల్ కనెక్ట్ అనేది అనివార్యం, చేయాల్సిందే. అయితే దీనికి సొల్యూషన్ ఏంటంటే అండి, వెరీ సింపుల్. మనం ఏంటంటే గంటలు పడి మనం అన్నిటికీ టైం ఉంది. If there is a will, there is a way.
Okay.
మనసు ఉంటే మార్గం ఉంటుంది కదా. సో ఇక్కడ ఏంటంటే ఒక డైలీ రొటీన్ చేసుకోవాలండి. మనం బిగినింగ్లో అనుకున్నాం ఇమోషనల్ డైట్ అనేది ఎవ్రీ డేలో మనకు ఎలాగ మనం బయాలజికల్ డైట్ ఎలా తింటున్నామో ఇమోషనల్ డైట్ కూడా daily quality time, daily 5-10 minutes coffee time, tea time, breakfast time, ఒక టీవీ ముందు కాకుండా మళ్ళీ అదే డిజిటల్ టైం తగ్గించి అక్కడ కొంచెం తగ్గించి ఇది quality time, real conversations build చేస్తే, ఒకరి ఇమోషన్స్ ఒకటి అర్థం చేసుకుంటే ఈ ఇమోషనల్ అవైలబిలిటీ ఇష్యూ అనేది కొంచెం తగ్గుతుంది, ఆ Magnitude తగ్గుతుంది, స్లోగా ర్యాపో బిల్డ్ అవుతుంది.
Okay. Okay.
ఇది సడన్గా అవ్వదండి, it takes time. Okay. And ఇంకోటి ఏంటంటే ఇమోషనల్ కనెక్ట్ అనేది కూడా ఇంటెన్సిటీ కాదండి, కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్. ఒకరోజు చేసాము, గంటలు గంటలు గడిపేసామంటే కాదు, ఎవ్రీడే అదే కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అండ్ ఇమోషన్స్ అనేది ఫ్లో అవ్వాలి, ఇద్దరు ఇమోషన్స్ కూడా ఫ్లో అవ్వాలి. ఇమోషన్స్ అనేది ఒక ఏంటంటే ఒక నదిలో నీరు ప్రవాహంలా ఉంటుందండి, అది ఫ్లో అవుతూనే ఉండాలి. ఇమోషన్స్ ఫ్లో అవ్వకుంటే దానికి బ్రేక్ కట్టినా, ఏదైనా డ్యామ్ మనం ఆనకట్ట కట్టినట్టు కడితే ఓవర్ఫ్లో అయ్యేది, అది బ్రేక్ అయ్యి అది కాస్త వరదలకు దారితీసి మొత్తం అంటే రిలేషన్షిప్ని, ఫ్యామిలీని మొత్తం డ్యామేజ్ చేస్తుంది, చాలా వరకు మనకు నష్టం కలిగిస్తుంది.
ఓకే. రైట్ సార్, ఒక రిలేషన్షిప్లో గ్రీన్ ఫ్లాగ్స్, గ్రీన్ ఫ్లాగ్ అంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్, ఇంకా మంచిగా ఉంటే గ్రీన్ ఫారెస్ట్ అని కూడా అంటారు. Is not just a green flag, is a green forest అని చెప్పి. సో ఈ గ్రీన్ ఫ్లాగ్ ట్రైట్స్ అంటే ఎలా ఉంటాయి, మనం ఎలా డిటర్మైన్ చేసుకోవచ్చు అండ్ ఎలా ఒక టిక్ మార్క్ వేసుకోవచ్చు మనం ఈ విషయంలో?
I love this question అండి లుంబిని గారు. ఎప్పుడు చూసినా నెగిటివ్ క్వశ్చన్స్ అంటే red flags, toxic traits, negativity గురించి మాట్లాడి మాట్లాడి మనం ఎక్కువ అంటే చాలా అయిపోయినాయి.
right.
It's really wonderful question. ఎందుకంటే మంచి ఎప్పుడు బయట కనపడదు. గ్రీన్ ఫ్లాగ్స్ అంటే పాజిటివ్ ట్రేట్స్ అండి బేసికల్గా. సో రెడ్ ఫ్లాగ్స్ ఎప్పుడు కనపడతాయి, గ్రీన్ ఫ్లాగ్స్ రియల్గా రిలేషన్షిప్లో కనపడవు. అంటిల్ మనం కాన్షియస్గా ఫోకస్ చేస్తే తప్ప కనపడవు.
ఇప్పుడు ఏంటంటే ఒక రిలేషన్షిప్ హ్యాపీగా వెళ్తుందంటే definitely there are green flags. ఎలాంటి ఫ్రిక్షన్ లేకుండా, అంటే చిన్న చిన్న అప్స్ అండ్ డౌన్స్ ఓకే, కానీ మేజర్గా ఎలాంటివి టర్బులెన్స్ లేకుండా సాఫీగా సాగుతుందంటే there are green flags. కానీ అది కనపడదు. ఎందుకు కనపడదు అంటే మనం బ్రతకడానికి మనకు కావాల్సింది ఏంటి? ఇన్హేల్ చేస్తాం. What we inhale అండి?
Love.
Oxygen inhale, oxygen inhale చేస్తాం.
ఓకే.
ఓకే, మనం ఆక్సిజన్ ఇన్హేల్ చేసేటప్పుడు అది మనకు కనపడదు, but this is our life line. కనపడని ఒక లైఫ్ సేవర్. ఓకే, సో అలాగే మనం కార్బన్ డైఆక్సైడ్ exhale చేస్తాం. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ రెండు కనపడవు, కానీ ఇక్కడ రిలేషన్షిప్కి వచ్చేసరికి గ్రీన్ ఫ్లాగ్స్ ఎవరికి కనపడవు, కనపడే ఎవరు చూడరు. అది అంటిల్ అన్లెస్ ఫోకస్ పెట్టి చూస్తే తప్ప తెలియదు. చాలా మందికి తెలియదు. They take it for granted.
ఏదైనా నెగటివ్ ఉంటే మాత్రం వెంటనే నోటీస్ చేసేస్తాము, తెలిసిపోతుంది.
బయటికి పాపప్ అవుతుంది. దాని గురించి చెప్పడం కూడా మరీ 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 చెప్తాం.
ఎక్కువ చెప్తారు, రైట్.
ఎవరికి వాళ్ళు చెప్పుకుంటారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా అదే ఇష్టపడతారు. ఏముంది, ఇంకేముంది నెగిటివ్, ఇంకేం బాగాలేవు అని అదే దాని గురించి చూస్తారు. సో పాజిటివ్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్. అది పర్టికులర్గా రిలేషన్షిప్లో రెండు వైపులా, రెండు పార్టీస్, ఇక్కడ మనం భార్యాభర్తలు అనుకుంటున్నాము, వాళ్ళిద్దరు కూడా గ్రీన్ ఫ్లాగ్స్ని అక్నాలెడ్జ్ చేయడము, అబ్జర్వ్ చేసి ఐడెంటిఫై చేసి అక్నాలెడ్జ్ చేయడము, గ్రాటిట్యూడ్ అంటే ఒక యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అనేది వాళ్ళకు ఉండాలి. అది లేకుంటే అవి కూడా అంతరిస్తాయి. ఏదైనా మనం సీయింగ్ అండ్ అప్రిషియేటింగ్ అంటేనే అది మనకు నిలుస్తాయి, లేకుంటే నిలవవు. మనము అంటే మంచితనాన్ని కూడా మనం గుర్తించాలి. అది లేకుంటే మనం కోల్పోతాం, దాన్ని వాల్యూ చేయకుంటే కోల్పోతాం. For there are lot of positive traits అండి. ఫర్ ఎగ్జాంపుల్, రిలేషన్షిప్లో రెస్పాన్సిబిలిటీని కన్సిస్టెంట్గా మోయడం అనేది మంచి గ్రీన్ ఫ్లాగ్ అండి, పాజిటివ్ ట్రైట్ అది. అది చాలా మందికి తెలీదు. అంటే ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంట్లో డైలీ ఈవెన్ జాబ్ చేసే వాళ్ళైనా హోమ్ మేకర్ అయినా ప్రతిరోజు morning to evening household chores, cooking, the lot of things, responsibility. But that hardly comes to discussion and acknowledgement. ఎవరు కూడా దాని గురించి చెప్పరు. అయ్యా, నువ్వు పొద్దున్న లేచి నుంచి ఇవన్నీ చేస్తున్నావు, వంట చేస్తున్నావు, ఇన్ని బాధ్యతలు నువ్వు కన్సిస్టెంట్గా ప్రతిరోజు నిత్యం చేస్తున్నావు అనేది అక్నాలజ్మెంట్ అనేది ఉండదు, కనపడదు. అంటే లైట్గా తీసుకుంటారు. అంతేకాదు, ఈవెన్ వర్కింగ్లో కూడా ఇద్దరు వర్క్ చేస్తున్నారు, ఒకరు వర్క్ చేస్తున్నారు, బయట ఒక రెస్పాన్సిబుల్గా is growing, is putting efforts and growing. ఇప్పుడు career and relationship are two sides of the coin అండి. నేను ఎందుకు కెరీర్ని తీసుకొచ్చాను ఇక్కడ, ప్రొఫెషన్ ఎందుకు తీసుకొచ్చానంటే, ప్రొఫెషన్లో కమిట్మెంట్ ఉంటే, రెస్పాన్సిబిలిటీ ఉంటే రిలేషన్షిప్లో కూడా ఆబ్వియస్గా ఉంటుంది. 50% it is like assumption అది, and that is there, it's a fundamental. మనము ఆర్థికంగా ప్రొఫెషనల్గా ఎంత గట్టిగా ఉంటే రిలేషన్షిప్ కూడా అంత స్ట్రాంగ్గా ఫౌండేషన్ ఉంటుంది. లేకుంటే రేపు పొద్దున్న ప్రతి దాంట్లో ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకేదైనా ఈఎంఐస్ అది ఇది అన్నిటి కూడా రిలేషన్షిప్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. So that is also one the red flag. అలాగే లైఫ్ పార్ట్నర్స్ ఒకరికి ఒకరు రెస్పెక్ట్ ఇవ్వడం కూడా మంచి గ్రీన్ ఫ్లాగ్. అది కూడా తెలియదు. అది మనకు మిస్ అయినప్పుడే తెలుస్తుంది. డైలీ ఇస్తుంటే తెలియదు మనకు, ఒక రోజు లేకుంటే తెలుస్తుంది. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని మనం అప్పుడప్పుడు సడన్గా సపోర్ట్ చేయడం, అంటే అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ ఇవ్వడం, లైక్ అంటే ఇష్టమైనది ఏదైనా కొని ఇవ్వడం కానీ, ఇష్టమైన ఫుడ్ ఇవ్వడం కానీ, ఒక రోజు బయటికి తీసుకురావడం కానీ, చిన్నగా సినిమాకి వెళ్ళడం కానీ, అది ఇది సర్ప్రైజెస్ ఉంటాయి కదా. సర్ప్రైజ్ అడగకుండా ఇచ్చేది కూడా గ్రీన్ ఫ్లాగ్.
అది they expect, life partners they expect it. And అంతేకాకుండా ఎంపతి అండ్ సింపతి చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళు అడగరు, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మన ఇమోషన్స్ కనెక్ట్ అయ్యి లైఫ్ పార్ట్నర్ ఎలాగున్నాడు, కొంచెం డౌన్గా ఉన్నాడు, స్ట్రెస్ఫుల్గా ఉన్నాడు అంటే ఆ టైంలో వెళ్ళేసి కొంచెం ఎంపతైజ్ చేయడము, how can help you, నేను హెల్ప్ చేయనా నీకు ఈరోజు అనేది ఆ ఇమోషనల్ కనెక్ట్ ఉంటుంది కదా. ఎంపతి చేయడం, సింపథెటిక్గా మనం వాళ్ళని టచ్ అవ్వడము, ఇది కూడా ఒక మంచి గ్రీన్ ఫ్లాగే. సో ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి గ్రీన్ ఫ్లాగ్స్. పర్టికులర్గా ఎప్పుడన్నా ఏదైనా మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు కూడా, ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు కూడా ఇది ఏంటంటే ఒకరు తప్పు లేకుండా సారీ చెప్తున్నారు అనుకో, definitely that is one of the biggest green flag. ఎదుటి వాళ్ళు హర్ట్ అయ్యారు, తప్పు లేదు, ఒకరు తప్పు లేదు, తప్పు లేనోళ్ళే ముందు సారీ చెప్పడం అనేది కూడా మంచి గ్రీన్ ఫ్లాగ్. సో తప్పు ఉన్నా తప్పు లేకున్నా ఫస్ట్ సారీ చెప్పడం అనేది గ్రీన్ ఫ్లాగ్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడతానా అనేది ఒకటి ఉంటుంది. ఒకటే ఎదుటి వాళ్ళు తప్పు చేసినా సారీ చెప్పి మళ్ళీ మాట్లాడుకోవడము, ఈ సేమ్ డే కలిసిపోవడము, ప్యాచప్ అవ్వడం అనేది కూడా మంచి గ్రీన్ ఫ్లాగే. So there are lot of things. So అంతేకాదండి, ఫ్యూచర్ ప్లాన్స్ కొంచెం ఏంటంటే తెలుసుకోవడం, what is a plan, vacation ఎలా, మనం ఏం ప్లాన్ చేద్దాం, ఎక్కడికి వెళ్దాము, లేదా ఫ్యూచర్ ప్లాన్స్, కెరియర్ గోల్స్ కావచ్చు, లేకుంటే ఫినాన్షియల్ గోల్స్ కావచ్చు, లాంగ్ టర్మ్ ప్లాన్ డిస్కస్ చేయడం అనేది, రిలేషన్షిప్ రిలేటెడ్ మనకి ఎలా ఉంటుంది ఏంటనేది ప్రొయాక్టివ్గా, ఎనీ యాక్టివిటీస్ ప్రొయాక్టివ్గా చేయడం కాదు, డిస్కస్ చేయడం. నేను అనేది తెలియకుండా చేయడము అనేది ఒక ఎత్తు అయితే, మనం డిస్కస్ చేయడము, ఇన్పుట్స్ తీసుకోవడము, అంటే ఒక sense of belongingness, collective decision తీసుకోవడం అనేది కూడా మంచి గ్రీన్ ఫ్లాగ్. అప్పుడు ఏమవుతుందంటే ఒకసారి అది బ్యాక్ ఫైర్ అయినా, రిజల్ట్స్ నెగిటివ్ వచ్చినా, you will get support, emotional support వస్తుంది. సో కలెక్టివ్ డిసిషన్ తీసుకోవడం, ఒక టీం వర్క్ ఉండడము, అండ్ ఇద్దరు కూడా బయటి వ్యక్తుల దగ్గర ఒకరి తప్పు ఉన్నా, ఒకరు ఏదైనా మిస్టేక్ చేసినా ఎదుటి లైఫ్ పార్ట్నర్ వచ్చేసి బ్యాకప్ ఉండి ఒకే టీమ్గా నిలబడము. ఓకే, తర్వాత హెల్తీ బౌండరీస్తో థర్డ్ పార్టీస్ దగ్గర, ఇన్లాస్ దగ్గర కావచ్చు, ఇంకా ఎనీథింగ్, సో సపోర్టివ్గా ఉండడము. There lot of other things అండి. అండ్ కమిట్మెంట్ అనేది చాలా important. Commitment in the sense లాయల్గా ఉండడం. ఒక వ్యక్తికి అంటే ఇంపల్సివ్ స్టేట్గా ఎలాంటి ఆపర్చునిటీస్ వచ్చినా, పక్క వాళ్ళు ప్రలోభం పెట్టినా, అంటే I mean like emotional affairs, physical affairs బాగా అవుతున్నాయి ఈ మధ్య, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్, అలాంటి సిచ్యువేషన్స్లో, ఇంపల్సివ్ సిచ్యువేషన్లో కూడా కమిటెడ్గా లాయల్గా ఉన్నాడంటే, అది ఉన్నారంటే, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఉన్నారంటే, that's a green flag.
Big green flag.
Big green flag. Loyalty అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకసారి కమిట్ అయ్యాను, I will be there అనేది, ఇంపల్సివ్గా నాకు తెలియకుండా చేశాను, తెలిసి చేశాను, ఎక్స్క్యూజెస్ కాకుండా ఫర్మ్గా ఉండడం అనేది. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఏవైనా సరే కొన్ని ఏంటంటే ఇమోషనల్ పెయిన్స్ని ఫ్రీగా పంచుకుంటున్నారంటే, ట్రస్ట్ ఉన్నట్టు, ఒకరి మీద ఒక ట్రస్ట్ ఉన్నట్టు. ఆ ట్రస్ట్ని నిలబెట్టుకోవడానికి ట్రాన్స్పరెన్సీ అండ్ తర్వాత వల్నరబిలిటీ అంటాం మనం. అంటే మన చిన్న చిన్న ఏమైనా ఫీలింగ్స్ ఉన్నా కానీ జడ్జిమెంట్ కోసము, వ్యాలిడేషన్ కోసం నేను అన్ చేసుకోకుండా ఫ్రీగా చెప్పుకుంటున్నాను. అండ్ వాటిని నా లైఫ్ పార్ట్నర్ శ్రద్ధగా వినడము, జడ్జి చేయకపోవడము, యాక్సెప్ట్ చేయడము, సపోర్ట్ చేయడం ఉంటే this is a wonderful green flag అండి. ఇవన్నీ లక్షణాలు ఉంటే ఆ బంధం చాలా స్ట్రాంగ్గా, హార్ట్ సాలిడ్, రాక్ సాలిడ్గా ఉంటుందండి.
Perfect. So there lot of green flags and happy things to be happy about at least ఒక రిలేషన్షిప్.
ఎగ్జాక్ట్లీ. రిలేషన్షిప్లో అన్ని గ్రీన్ ఫ్లాగ్స్ అవసరం లేదు, కొన్ని ఉన్న చాలు, 60% ఉన్న చాలు. 100% గ్రీన్ ఫ్లాగ్స్ ఉండవు, అలాగని జీరో రెడ్ ఫ్లాగ్స్ కూడా ఉండవు. సో ఇక్కడ ఏంటంటే we need to keep balancing it. Red flags అయినప్పుడు రెడ్ ఫ్లాగ్స్ తగ్గించుకోవడము, గ్రీన్ ఫ్లాగ్స్ పెంచుకోవడము, this is part and parcel of life journey, life time journey and life journey.
Right, that's the circle of relationship and love. Thank you so much, sir.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.